ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజున అంటే ఏదో ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి చాలా పెద్ద కుటుంబాలు అడిగి ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలియజేస్తా ఉన్నా ఇంతమంది కుటుంబాలు నిలబడటానికి ఒంగోలు నగరంలో ప్రకాశం జిల్లాలో వాళ్ళు చేసిన సేవ చేసిన ప్రయత్నం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం తెలియజేస్తా ఉన్నా ఈ రోజున ఈ సమావేశానికి రోజున ఆలోచించాడ మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా పార్లమెంట్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళిద్దరు చేసినటువంటి కృషి మీరు ఎప్పుడు కోటి రూపంలో మాగుడు శ్రీనివాస్ రెడ్డి గారికి దామితే జనార్దన్ గారికి మంచి మెజార్టీ ఈ ప్రాంతం నుంచి ఇవ్వండి ఖచ్చితంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది అందరూ భోజనం చేసుకుని వెళ్ళాలి మా మొత్తానికి మురిసి వారు ఒక కమిటీ వారు మీ అందరి కోసం మంచి భోజనం ఎందుకంటే ఇంకా ఇరవై నిమిషాలు ఉంది ఎందుకంటే మన పెద్దలు మా గుడి శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడాలి నేను ఒక రెండు మూడు మాటల్లో ముగిస్తాను ఒకటి చెప్పేది ఒకటి రెండు వేల పద్నాలుగు ముందు మన కాలనీకి అయితే మేము మూడు సార్లు ఆ రోజు ఉండే ఇది మూడవసారి నేను రావటం పద్నాలుగు ఎన్నికల ముందు కూడా వచ్చాను వచ్చిన తర్వాత అప్పుడైతే నాకు సమస్యలు కూడా పూర్తిగా నాకు అప్పుడు తెలియదు మా తాతయ్య ఉన్నప్పుడు కూడా వచ్చారని చెప్తున్నారు కాబట్టి నేను ఆ రోజు వచ్చినప్పుడు సమస్యల మీద చెప్పిన తర్వాత నేను మన గోవింద గారితో కూడా మాట్లాడాను ఆ తర్వాత మన మావూరు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా దీని మీదే అప్పటి నుంచి ముందు నుంచి కూడా ఉన్నారు నేను పద్నాలుగులో మనం గెలిచిన తర్వాత మళ్ళీ మన వాళ్ళందరూ కూడా పిలిచారు పిలిచిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఢిల్లీకి లెటర్ రాపించి ఢిల్లీలో కూడా మన వాళ్ళను కూడా తీసుకొని పోయి అప్పుడు వెంకయ్యనాయుడు గారిని కలిసాం సెంట్రల్ అదే రైల్వే చైర్మన్ కలిసాం అదేవిధంగా పార్లమెంట్ కూడా వాళ్ళని తీసుకొని పోయి మనం ఏం చేయాలా ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అప్పుడు పార్లమెంట్ మన ఎంపీలను కూడా కలిపించి అప్పుడు మనమంతా మాకు కృషి చేశారు కాకపోతే మొన్న ఐదు సంవత్సరాలు మళ్ళా ప్రభుత్వం రాకపోవడం మన దురదృష్టకరం నేను ఒకటే మాత్రం మీకు హామీ ఇస్తున్నా ఈ ఐదు సంవత్సరాలు రేపు వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన శ్రీనివాసరెడ్డి గారు కానీ దీని మీద అవసరం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మీకు ఖచ్చితంగా మీ స్థలాలు మీకు వచ్చేటట్టు దాన్ని మీరు డబ్బులు కూడా పేదవాళ్ళు కాబట్టి కట్టకుండా ఎంత మినిమైజ్ అవుతుందో చూసి చట్ట ప్రకారంగా దాన్ని చేసే బాధ్యతగా మేము ఉంటామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా రెండో పాయింట్ వచ్చి అప్పుడు దాకా కూడా మీ జోడికి ఎవరు రారు ఉన్నంత కాలం మీ ఇంటి ఇంటికి రాయి కూడా తాకే వాళ్ళు మాత్రం ఒంగోళ్ళు ఎవరు రారు అది కూడా నేను తెలియజేస్తా ఉన్నాం ఇక్కడ నాలుగు సార్లు గెలిచానన్నాడు ఏ రోజన్నా మీ సమస్య పట్టించుకున్నానని నేను అడుగుతా ఉన్నా మీరు కంపారిజన్ కూడా చూసుకోండి పరిస్థితులు కూడా ఆలోచించండి నాలుగు సార్లు గెలిపించిన వ్యక్తి కనీసం మీరు సమస్యల్లో ఉంటే ఆయన పోయి ప్యాకా తప్పితే ఎన్నికలప్పుడు వచ్చేసి మీ ముగ్గురికి రావటం తప్పితే నియోజకవర్గంలో పదక వెయ్యి మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నారు పేదవాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పాపం ఈ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలవదు ఎప్పుడు నోటీస్ వస్తుందో తెలవదు అని చెప్పేసి కొంచెం ఉన్న ఆలోచన బాధ్యతగా ఉన్నాడా అని చెప్పేసి నేను అడుగుతున్నా దీని అన్ని కూడా గమనించుకోండి మాయ మాటలు డబ్బు అవినీతికి డబ్బు ఇచ్చేది ఇవన్నీ కూడా కాదు ఇవాళ పొద్దున కూడా ఏదో ఊగిపోయాడని చెప్పేసి చెప్పారు వయసు అయిపోయింది కదా ఊగుతూ ఉంటాడు ఎందుకంటే నేను పదే పదే చెప్పాను ఐదు సంవత్సరాలు నిద్రపోయేసి రెండు నెలల ముందేసి తీసుకొచ్చి పట్టాలు పట్టాలు అని చెప్పి దొంగ పట్టాలు ఒకటి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా చీరలోనూ షర్టు ప్యాంట్లు పెట్టేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడిగాను ఐదు సంవత్సరాలు కనీసం సంవత్సరం ముందున్న ఉంటే కరెక్ట్గా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ పట్టాల్లో వాళ్ళని పేద వాళ్ళు ఇల్లు లేని వాళ్ళందరూ మనం తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి హౌసింగ్ స్కీమ్ లో ముఖ్యమంత్రి దగ్గర హౌస్ కూడా రెండున్నర లక్షలు శాంక్షన్ చేయించి ఉంటే వాళ్ళు ఒక లక్ష రూపాయలు పెట్టుకొని వాళ్ళు కట్టుకొని ఉంటే ఈరోజు అందరం కూడా గౌరవిస్తారు ఈరోజు అందరం కూడా పార్టీ కోసం మేమంతా కూడా మేము తిరుగుతా ఈరోజు రాజకీయంగా ఎన్నో పనులు ఉన్నా కూడా మేము వదులుకొని కూడా ఈరోజు రాజకీయంగా మేము ఇప్పటికోసం తిరుగుతున్నామంటే అందరూ బాగుండాలనే ఉద్దేశం అందరూ బాగుండాలి కుటుంబాలకు సంతోషం ఉండాలనే ఉద్దేశంతో మేమంతా కూడా పోరాడుతున్నాం ఈరోజు అవన్నీ వదిలిపెట్టేసి ఈరోజు పట్టాలు పట్టాలని చెప్పేసి మళ్ళా దాని మీద ఇవాళ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడంట అవి దొంగ పట్టాలని నిరూపించుకుంటే నా ఇస్తాను అదేవిధంగా ఆయన కానీ కాదు అనుకుంటే ఇవన్నీ అని చెప్పేసి అని చెప్పేసి అన్నా అంట నేను క్లియర్గా చెప్తున్నా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా నువ్వు కూడా మీ అడ్వకేట్ని తీసుకొచ్చుకో నేను మా అడ్వికెట్ని తీసుకొస్తాను ఏ సెంటర్లో కూర్చుందా ఉన్నా కూర్చుందాం నేను ఫేక్ అనేది కానీ నేను నువ్వు నువ్వేం చెప్తే దాన్ని నేను బాధ్యులు అవుతాను ఇచ్చేసి దాన్ని మాయ మాటలు చెప్పటం కాదు ఈరోజు మేము దాని మీద రివ్యూ చేసుకున్నప్పుడు కొంతమంది అధికారులకు ఇచ్చున్నారు కొంతమంది కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పిన వాళ్ళందరికీ ముప్పైలు యాభైలు అంతా కూడా వాళ్ళ వాళ్ళు ఇష్టారాజ్యంగా పేరు రాశారు వాళ్ళ పేర్లు రాసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ గిల్లు ఉంది కరెంటు బిల్లు ఉంది అదేవిధంగా ఇల్లు సైడ్ అన్నీ ఉన్నాయి అలాంటి వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చారు నిజంగా పేదవాళ్ళేమో ఈరోజు మగ్గిపోతా వాళ్ళకి పట్టాలు లేక ఇబ్బంది పడతా ఉంటే దాన్ని చేయకుండా నీకు పార్టీ కోసం నీ తొత్తుల కోసం అని చెప్పేసి ఈరోజు తీసుకొచ్చి ఇచ్చేస్తే ఎట్లాగనేది ఎద ఏది కరెక్ట్ అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా టిట్కో హౌసెస్లో మేము ఆ రోజు పార్టీకి అతీతంగా పార్టీ వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చాము ఈ రోజు కిట్కో హౌసెస్ లో ఉండేవాడు కూడా పట్టాలు ఇచ్చాడు విత్ రికార్డు ఉన్నాయి కరెంటు బిల్లులు తెప్పించాం అన్ని తెప్పించాం మేము ఏది ఇంకా మళ్ళా ఏదో మా దగ్గర మేము ఈ లేదు ఈ లేదు అని చెప్పేసి నువ్వు దబాయించుకున్న మాత్రం నవ్వదు మేము విత్ ఎవిడెన్స్ తోటే చూపిస్తాం రైతులకు ఎక్కడ డబ్బులు ఇచ్చారు రైతులు కొంతమందికి ఇంకా డబ్బులు పడివులా ఈయన పాటికి ఈయన స్కెచ్ గీసేసి ఈ పట్టాలు అనేది ఇచ్చేసి కొంతమంది ఎంఆర్ఓ సంతకం కొంతమంది ఏమో డిజిటల్ సిగ్నేచర్ ఆయన ఇష్టారాజ్యంగా చేసి ఈ రోజు బెదిరించో లేకపోతే ఈ గంజాయి బ్యాచ్ను పెట్టేసేదో అనుకుంటే మా తమ్ముళ్ళు కూడా ఉంటుంది అందరు కూడా ఈ ఐదు టర్ములు నేను ఏం చేయలేకపోయాను ఏదో టైం అంతా కూడా వేరే వేరే విధంగా వేస్ట్ చేశాను అని చెప్పు అది కూడా ఓకే అంతేగాని చెప్పేసి అబద్దాలు ఆడేసి ఇవన్నీ కూడా చేసే పరిస్థితులు మంచిది కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కాబట్టి ఇక్కడ ఉండే మన వాళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు నేను మాత్రం నేను ఖచ్చితంగా నేను ప్రామిస్ చేస్తున్నా నేను మన రెడ్డి గారు మా వల్ల అయినంత వరకు తీసుకొచ్చి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ట్రిప్పు లోపల మేము తిరిగి ఎవరు ఎవరితో ఏ పని అవుద్దో చూసుకొని ఖచ్చితంగా మీకు పై ఐదు సంవత్సరాల పని అయ్యేటట్టుగా మాత్రం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి ఒంగోళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నాయి కూడా మేము అవుట్ చేసాం ఇది ఒక్కటే ఇబ్బంది పడతానే ఉంది దానికి ఏంటంటే బడ్జెట్ ఏ రోజుకి ఆ రోజు వంద కోట్లని నూట ఇరవై కోట్లు అని చెప్పి పెద్ద అమౌంట్ వేయటం దానికి మన వాళ్ళంతా కూడా కట్టుకోలేకపోవటం పేదవాళ్ళు ఉండటం ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా దాన్ని ఏం చేస్తే బాగుంటుందో దాన్ని అన్ని కూడా చేస్తామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇంకా టైం కూడా తక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ మేము ఎప్పుడు కూడా మైండ్లో ఉంటుంది మీరు గుర్తుపెట్టుకోండి వచ్చారా రాలేదా అనేది కాదు ఎప్పుడు కూడా ఈ సమస్య అనేది మా మైండ్లోనే ఉంటుంది ఆ మైండ్లోనే ఎప్పుడు తడతానే ఉంటుంది దానికి వాళ్ళంతా కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారా వెయ్యి కుటుంబాలు అనేది మాత్రం మాకు తెలుస్తూనే ఉంటుంది దానికి తగ్గట్టుగా మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి మీకు మరోసారి మీకు తెలియజేస్తూ మీరు చేయాల్సిన పని మీరు చేయండి వాళ్ళు వస్తారు రేపు పదివేలు అంట ఈసారి ఇచ్చేది కమ్మంగా తీసుకోండి పదివేలు పదివేలు తీసుకోండి ఎందుకంటే అన్ని అవినీతి డబ్బే కష్టపడిన డబ్బు కాదు ఇంకొక అతనేమో తిరుపతి నుంచి వచ్చాడు అతనేమో లారీ లారీ దింపుతున్నాడు కుక్కర్లు ఇస్తాము రైస్ అవి కూడా అయితే డబ్బులే ఏం బాధపడబల్లా మీరు అమ్మగా తీసుకోండి మంచికి చూసి సైకిల్కి ఓటేయండి రేపు మీ సమస్య చూసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తే మీ అందరికీ నా నమస్కారం మేము ఎక్కువ కట్టలేమో మాకు ఆస్తి మాత్రం ఉంచుందని నేను పూర్తిగా చెప్పా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తర్వాత ఎంపీగా అయిన తర్వాత నుంచి ప్రత్యేకంగా పార్లమెంట్ లో కూడా ప్రజ దీని గురించి కూడా ప్రస్తావన చేసి రైల్వే మంత్రి గారిని కూడా కలిసి రైల్వే బోర్డు చైర్మన్ కూడా ఆయన కూడా కలిసి చెప్పిన తర్వాత విజయవాడ సీనియర్ డివిజనల్ రైల్వే మేనేజర్ గారితో వారు ఫోన్ లో కూడా మాట్లాడి లెటర్ ఇచ్చిన తర్వాత నోటీస్ కూడా మనకి ప్రక్రియ కూడా ప్రారంభమైంది నాయకులందరినీ కూడా తీసుకెళ్లి అప్పుడు మాట్లాడి జాయింట్ కలెక్టర్ గారు చెప్పాలి మురళి గారు దేవుడే మీకు అసలు కూడా ముందు నుంచి ఒక వాల్యుయేషన్ లో మూడు వందల నుంచి తర్వాత రెండు వందలు వేరే వేరే పద్ధతుల్లో తీసుకొచ్చి నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చారు రావటం కూడా ఎందుకంటే ఎవరు చేసినా కూడా మంచి చేయాలనే ఉద్దేశంతోనే మీరు ఇప్పటికి దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఏదైనా ఇళ్ళ నివాసం ఉండినా కూడా బిక్కు బిక్కుమని బతకాల్సిన పరిస్థితి ఉన్నది మీ పిల్లలకి మీరు ఆస్తి ఏమైనాది ఏమి వా హక్కు లేని ఆస్తి ఇవ్వటం అనే దాని కూడా పిల్లలు ఇవ్వాలన్నా కూడా వచ్చి ఎవరన్నా కూడా ఆలోచించే పద్ధతుల్లో ఉండే ప్రాంతం ఇది ఇల్లు ఉంది కానీ ఇంటి మీద ఏంటంటే హక్కు లేదు ఈ హక్కు ఏర్పరిచే పరిస్థితి తీసుకొస్తాము అని ఆ రోజు చెప్పాం కొన్ని రోజులు అయిన తర్వాత నన్ను వదిలేశారు అది జరిగింది లేకపోతే ఎప్పుడు అయిపోయి ఉండేది ఆయన సమయంతో రెండు నిమిషాలు ముగిస్తా ఏమిటంటే ఇంపార్టెంట్ విషయం చెప్పే సోదరులు దామోచరణ జనార్దన్ రావు గారు మేమిద్దరం కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు బిజెపి జనసేన అందరు కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా మద్దతు ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఈ సమస్యని పరిష్కారం చేసే మార్గం నాకు ఒక్కడికే తెలుసుది ఎవరికి తెలియదు అందులో కొంచెం సమయం ఇవ్వ నాగేశ్వరరావు అంటే లాస్ట్ లో రెండు నిమిషాలు ఇచ్చాడు మీకు కావాల్సిన క్రీమ్ చెప్పేస్తాను మీకు చెప్పనే ఉండేదవు ఇదిగో దీని రైల్వే అధికారులతో క్షుణ్ణంగా మాట్లాడున్నాగలిగినంత వరకు మీరు ఏంటంటే డబ్బు ఒక నిర్ణయం చేసుకోండి తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాగానే జనార్దన్ గారు మేము వెళ్ళి ఇక్కడ స్థలాన్ని వేరే దగ్గర ఆల్టర్నేటివ్ ప్లేస్ గానీ ఎక్కడ చూపిస్తే రైల్వే అధికారులు ఏంటంటే ఇక్కడ ఫ్రీగా వదిలేసే దాని కొరకు కూడా వాళ్ళు అనుమతి ఇచ్చున్నారు కానీ మళ్ళీ వీళ్ళందరూ కూడా నా దగ్గర రానందువల్లే నేను ఏం ఏం పట్టించుకుంటాం మనం వస్తేనే కదా చూసేదని ఎందుకేంటే మా అన్నగారు కీర్ సేషలు మాకుంట సుబరామరెడ్డి గారు పెద్దలు దామచర్ల ఆంజనేయులు గారు పారతమ్మ గారు ఈ సబ్జెక్ట్ చూసి చూసి లాయర్లు కూడా చెప్తున్నా గోవిందయ్య గారు సుప్రీంకోర్టులో మనం ఓడిపోయాం మనం ఓడిపోకుండా ఉండాలంటే లాయర్లు మేమే పెడతామని చెప్పి కూడా మా గోపాల్ రెడ్డి గారు కూడా చెప్తే ఎవరు రాలేదు అయినా ఏంటంటే ఈ అలసత్వం పోయి ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాం కాబట్టి మాగుంట కుటుంబం దామచంద కుటుంబం చెప్పిన మాట చేస్తాము దయచేసి మీరందరూ కూడా ఎన్నికల్లో మా ఇద్దరిని ఆశీర్వదించండి గెలిపించండి ఆయన చెప్పినట్టు ఐదు సంవత్సరాలు అక్కర్లేదు జనార్దన్ గారు ఒక సంవత్సరం కాలంలోనే మీకు పరిష్కారం చేసేదానికి మేమిద్దరం కూడా